Okay. Hi everyone. Uh, this is Doctor Veena Akkineni, Consultant Pediatric Hemato-Oncologist from Rainbow Children's Hospital, Vijayawada. So uh, today I'm very delighted uh, and it's a very special session for me uh, on the occasion of World Hemophilia Day. అంటే ప్రపంచవ్యాప్తంగా April seventeenth hemophilia day అని జరుపుకుంటాము. ఇది మెయిన్లీ ఏంటి అంటే పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఎవరైతే హీమోఫీలియాతో డయాగ్నోస్ అయ్యారో వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళ కోసం అంటూ వాళ్ళకి ఆ, ఆ, వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ట్రీట్మెంట్స్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం ఈ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఇవాళ మనకి యాజ్ అ డాక్టర్ అంటే నేను చాలా మంది పిల్లల్ని హీమోఫీలియాగా డయాగ్నోస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ కానీ ప్రికాషన్స్ అవన్నీ చెప్పినా కూడా చాలా గ్యాప్ ఉంటుంది. Other side of the coin చూసుకుంటే వాళ్ళు ఎలాగా డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు, ఎక్కడ డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు అన్నది మనము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలీదు. సో అలాంటి ఎక్స్పీరియన్సెస్ మనతో షేర్ చేసుకోవడానికి we have a very special guest today, Mister Rohit Challa. Thank you very much, Rohit Challa. So I'm I welcome you to this session, and uh, he's a very passionate um, youth coordinator for uh, Hemophilia Chapter Vijayawada, and uh, he himself is uh, a hemophiliac, అంటే హీమోఫీలియాతో తను డయాగ్నోస్ అయ్యి, but he's a very very confident person and and especially he's senior software engineer also and very passionate, అంటే చాలా ప్యాషన్తో హీమోఫీలియా వాళ్ళకు కూడా ఆ, వాళ్ళ తన నాలెడ్జ్ని ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ ఉంటారు. సో అలాగా తనని ఇవాళ కొన్ని క్వశ్చన్స్ అడిగి ఎలా డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు, ఎక్కడెక్కడ మనకి as a family or a parent ఎలాగా మనం కొన్ని తెలుసుకోవాల్సినవి మనం తన దగ్గర నుంచి తెలుసుకుందాము. Hi Mister Rohit, welcome.
Thank you, madam.
Okay. So ఇవాళ జస్ట్ మీ ఎక్స్పీరియన్స్ని, it's very meaningful and చాలా రాగా ఉంటుంది ఈ సెషన్. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసి ఒక కొంచెం ఇన్స్పైరింగ్గా అండ్ మోటివేట్ చేయండి ఎవరైతే న్యూగా డయాగ్నోస్ అయ్యారో అండ్ ఎవరైతే ఈ జర్నీలో ఉంటారో. Okay.
Sure.
So Rohit, just first question ఏంటంటే మీరు ఫస్ట్ టైం అంటే మీకు గుర్తుంటే అసలు ఏ ఏజ్లో మీకు ఈ ప్రాబ్లం అని తెలిసింది? ఎలాంటి సిమ్టమ్స్ వచ్చాయి?
సో ఫస్ట్ యాక్చువల్లీ నాకు one and half year age ఉన్నప్పుడు, అంటే almost twenty seven years back identify అయింది Hemophilia అనేది. అది కూడా మా పేరెంట్స్కి చిన్నప్పుడు నార్మల్గా ఎప్పుడన్నా దెబ్బ తగిలినప్పుడు నల్లగా మచ్చలు వస్తూ ఉండేవి. బట్ వాటిని ఇగ్నోర్ చేసేవాళ్ళు, అంటే అవి ఏం తెలియక. తర్వాత కొన్ని రోజులకి పెదం పగిలింది, కింద పెదం పడి ఆ పడినప్పుడు బాగా రక్తం ఎక్కువగా వచ్చింది. డాక్టర్స్ ఎవరికి చూపించినా సరే వాళ్ళు కూడా తగ్గించలేకపోయారు. ఆ బ్లీడ్ అవుతూనే ఉంది, కంప్లీట్ కంటిన్యూస్గా వన్ డే కంప్లీట్గా బ్లీడ్ అయ్యింది. తర్వాత ఒక డాక్టర్ ఐడెంటిఫై చేశారు, ఈ విధంగా బ్లీడ్ అవటాన్ని Hemophilia అంటారు అని. సో ఫస్ట్ ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించారు. తర్వాత Hemophilia ట్రీట్మెంట్ సెంటర్ని ఐడెంటిఫై చేసి, లైక్ Hemophilia ఏనా బీనా అనేది ఐడెంటిఫై చేసి మనకి మంగళగిరిలో ఉన్నటువంటి Hemophilia Society Vijayawada చాప్టర్లో రిజిస్టర్ అవ్వమని చెప్పారు. సో అప్పటి నుంచి నేను అక్కడి నుంచి అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను.
ఓకే.
That's
so, ఆహ్, ఎవరికైతే ఆహ్, తెలీదో ఈ వీడియో చూస్తున్నారు అండ్ ఎవరైతే న్యూగా డయాగ్నోస్ అయ్యారో, Hemophilia అంటే ఒక జెనెటిక్ బ్లడ్ డిజార్డర్. అంటే జన్యుపరంగా ఇదొక బ్లడ్ ప్రాబ్లమ్. నార్మల్‌గా మనకి దెబ్బ తగిలితే ఆహ్, కొన్ని పదార్థాలు మన బాడీలో ఉంటాయి. అంటే క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అవి వచ్చి వెంటనే బ్లీడింగ్ అనేది ఆపేస్తుంది. బట్ ఇలాంటి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేవి మనకి పుట్టుకతోనే తక్కువగా ఉన్నా, లేకపోయినా Hemophilia అనేది మనకి ఒక ఆహ్, ప్రాబ్లమ్ లాగా డయాగ్నోస్ అవుతుంది. అంటే బ్లీడింగ్ వాళ్ళకి చి అవుత్ ఆహ్, ఆగకుండానే ఎక్కువ సేపు అవుతుంది. చిన్న చిన్న దెబ్బలకే. సో, ఒకవేళ ఈ Factor eight తక్కువగా ఉంటే Hemophilia A అంటారు. అండ్ ఫ్యాక్టర్ బి తక్కువగా ఉంటే Hemophilia ఆహ్, బి అంటారు. సో, రోహిత్, ఇన్ ఆహ్, నెక్స్ట్ క్వెషన్ ఏంటి అంటే, ఈ Hemophilia అనేది ఆహ్, డయాగ్నోస్ అయినప్పుడు కానీ, ఎవరైనా పేరెంట్స్ కానీ వాళ్ళు చాలా ఆహ్, అంటే ఇది life long problem, genetic problem అని వాళ్ళు చాలా టెన్షన్ పడిపోతా ఉంటారు. అండ్ యాస్ అంటే మీరు కూడా అలాంటి ప్రాసెస్‌లోనే మీరు టెన్ ఏ ఆహ్, గో త్రూ అయ్యి ఉంటారు ఫ్యామిలీ కూడా. సో, ఎలాంటి ప్రికాషన్స్ అవసరం పడతాయి రొటీన్ లైఫ్‌లో? యాక్టివిటీస్‌లో ఎక్కడ డిఫికల్టీస్ ఫేస్ చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్‌కి స్కూల్ స్కూల్‌కి పిల్లల్ని పంపాలంటే వాళ్ళు ఎలాంటివి ఆహ్, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు ఫేస్ అయిన డిఫికల్టీస్ ఏంటి?
ఎస్, మీరు అన్నట్టు కానీ Hemophilia పేషెంట్స్ ఉన్న ప్రతి ఒక్కరు కానీ, పేషెంట్స్ కానివ్వండి లేదంటే పేరెంట్స్ కానివ్వండి, చాలా డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు. ఆ ఫేస్ చేయడంలో ఏదర్ నేను కానీ మా పేరెంట్స్ కానీ చాలానే ఫేస్ చేసాం. మీరు అన్నట్టు స్కూల్ లైఫ్లో స్కూల్ లైఫ్లో ఫస్ట్ వచ్చేసి నా మా ఫాదర్ టీచర్. సో మా ఫాదర్ టీచర్ అవ్వటం వల్ల స్కూల్ లైక్ స్కూల్ లైఫ్ అంతా నాది హ్యాపీగానే జరిగిందని చెప్పుకోవచ్చు. లైక్ మా ఫాదర్ ఇమీడియట్గా స్కూల్కి వెళ్ళి నా నా గురించి కంప్లీట్గా స్కూల్లో చెప్పేవాడు. లైక్ Hemophilia అంటే మా ఫాదర్ తెలుసుకొని ఫస్ట్ Hemophilia గురించి అక్కడ స్కూల్లో ఉండే టీచర్స్కి చిల్డ్రన్స్కి Hemophilia గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, సో కొంచెం కేర్ తీసుకోమని ఎక్స్ చెప్పేవారు. సో దానివల్ల ఆ స్కూల్లో కానీ అండ్ లైఫ్ కాలేజ్ లైఫ్లో కానీ నేను ఎక్కడ అంత ఇబ్బంది ఏం ఫేస్ చేయలేదు. లైక్ టీచర్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా వాళ్ళకి టీచర్స్కి చెప్పగానే వాళ్ళు ఇంటికి పంపించడం కానివ్వండి, లైక్ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పడం కానీ చేస్తారు. సో నేను చెప్పే సలహా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా టీచర్స్కి, అట్లీస్ట్ టీచర్స్కి అయినా సరే ఒకరిద్దరు టీచర్స్కి చెప్తే మనకి Hemophilia ఉంది అని, సో ఇమీడియట్గా కా స్కూల్లో ఏదైనా మనకి దెబ్బ తగిలినా లేదన్నా ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి మనకి ఇమీడియట్ ట్రీట్మెంట్ అందే విధంగా సహాయపడతారు. సో నెక్స్ట్ ఏజ్ పెరిగే కొంది మనకి ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్ కూడా కొంచెం అర్థమయ్యేలాగా చెప్తే, వాళ్ళు మనకి బాగా క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్కి చెప్పినా సరే వాళ్ళు కూడా మనకి బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే మ- మళ్ళీ మనం అనుకుంటూ ఉంటాం అందరికీ చెప్పాల్సిన అవసరం ఏంటి మన ప్రాబ్లం అని. బట్ మెయిన్ క్వశ్చన్ ఎక్కడ వస్తుందంటే అలా అందరికీ చెప్తూ ఉంటే మ్, నీ గురించి నువ్వు సేవ్ చేసుకోగలవు. అంటే ఆ, వాళ్ళకి తెలియకపోతే మనం స్కూల్లో ఆడుకునేటప్పుడు పడుతూ ఉంటాము, పడినప్పుడు మనకి బ్లీడ్స్ అవుతూ ఉంటాయి. ఆ ఆ బ్లీడ్ అయినప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసుకునే దానికి మనకు ఆస్కారం ఉంటుంది. ట్రీట్మెంట్ ఎంత డిలే అయితే అంత ప్రాబ్లం అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో దగ్గరగా ఉండే వాళ్ళకి చెప్పుకోవటం అనేది మ- మంచిది. అందరికీ తెలియాలని నేను అన్ను, బట్ దగ్గరగా ఉండే వాళ్ళకి మాత్రం చెప్పుకోవటం మంచిది.
డెఫినెట్‌గా వెరీ ఇంపార్టెంట్ మెసేజ్. చాలా మందికి సోషల్ స్టిగ్మా అనేది కామన్‌గానే ఉంటుంది. Because ఆహ్, అంటే ఇదన్నా తెలుసుకుంటే వాళ్ళేమన్నా అనుకుంటారేమో, ఏమన్నా చేస్తా ఏమనుకుంటారో, ఏం మాట్లాడుకుంటారో అని చాలా మంది ఈ ఇన్హిబిషన్‌తో ఉంటారు ఫ్యామిలీస్. బట్ డెఫినెట్‌గా మనకి at least relative close people కానీ, మన సరౌండింగ్స్‌లో ఉన్న మెంబర్స్‌కి we should take help. ఎందుకంటే సో that మనం కూడా యాక్టివ్ అండ్ హెల్తీ లైఫ్‌ని లీడ్ చేయొచ్చు. సో, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ క్వెషన్ రోహిత్, ఇది లైక్ యాజ్ ఏజ్ పెరిగే కొద్ది గాని ఎక్కడైనా అంటే ఆహ్, ఐసోలేటెడ్‌గా ఫీల్ అయ్యారా ఫ్రెండ్స్‌తో కానీ ఆర్ సోషల్‌గా వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఎలాగా ఇదంతా వాళ్ళు మూవ్ ఔట్ అవ్వాలి? కాన్ఫిడెన్స్‌తో ఎలా ముందుకు వెళ్ళాలి? ఏదన్నా కొంచెం ఇన్‌స్పైరింగ్‌గా ఎలా ఇప్పుడున్న జనరేషన్ Hemophilia వాళ్ళతో సఫ్ సఫర్ అవుతున్నారు? వాళ్ళ పేరెంట్స్‌కి కూడా కొంచెం మీరు ఎలాగా ఇంత కాన్ఫిడెంట్‌గా ఉన్నారు?
సో ఫస్ట్ కాన్ఫిడెన్స్ వచ్చేది ఏంటంటే మన డిసీజ్ని మనం యాక్సెప్ట్ చేయాలి. సో అది యాక్సెప్ట్ చేసిన తర్వాతనే ఎదుటి వాళ్ళకి చెప్పగలిగే ధైర్యం వస్తుంది. అది మనం యాక్సెప్ట్ చేయకుండా మనంలో మనమే లైక్ నాకేదో ప్రాబ్లం ఉంది అని ఫీల్ అయితే మాత్రం మనం ఎదుటి వాళ్ళకి ఫేస్ చేయలేము, ఎక్కడ లైఫ్లో ముందుకు వెళ్ళలేము. సో ఫస్ట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత సో స్పెషల్ పర్సన్ లాగా మనల్ని మనం ట్రీట్ చేసుకుంటూనే మనం ముందుకు వెళ్ళాలి. లైక్ అందరికీ చెప్పుకుంటూ, అంటే కంప్లీట్గా కాదు, బట్ మన కేర్ తీసుకునే విధంగా చెప్పుకోవాలి. ఎంతవరకు చెప్పుకోవాలో అంతవరకు చెప్తూ ఉండాలి. అండ్ నాకు లైఫ్లో లైక్ ఇలాంటివి ఒక్కొక్కసారి కొంతమంది దగ్గర ఏ- చెప్పాల్సిన అవసరం వస్తుంది, కొంతమంది దగ్గర చెప్పాల్సిన అవసరం రాదు. సో అది మనం బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మీకే అర్థమవుతూ ఉంటుంది. ఏజ్ పెరిగే కొంది పేరెంట్స్కైనా సరే, టీచర్స్కి లైక్ స్టూడెంట్స్కైనా సరే అంతే వస్తూ ఉంటుంది. అండ్ పేరెంట్స్ ముఖ్యంగా వచ్చేసరికి పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాలి వాళ్ళకున్న ప్రాబ్లం ఫస్ట్. అది అర్థమయ్యేలాగా చెబితేనే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు. ఆ ప్రాబ్లం అర్థం కాకపోతే మాత్రం లైఫ్లో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. సో, ఇది చాలా ఇంపార్టెంట్. మనము ఇది యాక్సెప్ట్ చేసి ఎలాగైనా దీన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి కానీ, ఎందుకిలా అవుతుంది? ఎందుకిదయ్యింది? ఇంకా ఎన్ని రోజులు అని అదే ట్రామాలో ఉంటే మనం ఎప్పుడు గూడా ఆహ్, we can't come out of this. So, Rohit, ఎప్పుడైనా మీకు జాయింట్ బ్లీడ్స్ అయ్యాయా? ఎలా మేనేజ్ చేసేవారు?
ఉమ్,
ఒకవేళ అయితే ఇంట్లో అంటే ఎలాగ ఇమ్మీడియేట్‌గా ఏం చేసుకునేవాళ్ళు?
ఉమ్. జాయింట్ బ్లీడ్స్ అనేవి Hemophilia లో బాగా కామన్. సో నాకు కూడా చిన్నప్పుడు లైక్ నాకు తెలిసినంత వరకు నేను స్కూల్ లైఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచే జాయింట్ బ్లీడ్స్ అనేవి జరుగుతూనే ఉండేవి. జనరల్గా చిన్నప్పుడు చేసే ఎవరైనా చేసే, నేను చేశాను, అందరూ చేసే హిమోఫిలిక్ నేను చూస్తూ ఉంటాను చాలా మంది అందరు చేసే తప్పు ఏంటంటే ఆ జాయింట్ బ్లీడ్ అంటే ప్రాబ్లం వచ్చిన వెంటనే ఇంట్లో చెప్పరు. లైక్ నేను కూడా అదే చేసేవాడిని చిన్నప్పుడు. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ, బాగా హెవీగా బ్లీడ్ అయ్యేది. ఆ, తర్వాత కొన్ని రోజులకి అర్థమైంది. సో ఇంట్లో చెప్పేవాళ్ళం. ఇంట్లో చెబితే మెయిన్ క్వశ్చన్ ఏమొస్తుందంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు తిడతారేమో అన్న భయం వస్తుంది. సో ఇంట్లో పేరెంట్స్కి ఇచ్చే సలహా ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి ఎందుకు బ్లీడ్ అవుతుంది అనేది తెలుసుకోండి, తర్వాత జాగ్రత్తలు చెప్పండి కానీ తిట్టద్దు అనేది. అండ్ నెక్స్ట్ ఎలా కేర్ తీసుకోవాలనేవాడిని అంటే లైక్ కంప్లీట్ రెస్ట్ ఇచ్చేవాడిని. అండ్ నా చిన్నప్పుడు ఇప్పుడున్నంతగా ఫ్యాక్టరీ ఇంజెక్షన్స్ అనేవి లేవు. సో ఫ్యాక్టరీ ఇంజెక్షన్స్ రీసెంట్గానే అవైలబుల్ వచ్చినాయి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి. బట్ అప్పుడు నా చిన్నప్పుడు ఫ్యాక్టరీ ఇంజెక్షన్స్ అంత అవైలబుల్ ఉండేవి కాదు. సో మెయిన్ రెస్ట్ ఇచ్చేవాడిని, ఐస్ పెట్టుకునేవాడిని అండ్ లైక్ క్రేప్ బ్యాండేజ్ చుట్టుకునేవాడిని. ఆ, అంతవరకే ఎక్కువగా మేనేజ్ చేసుకుంటూ వచ్చాము. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అయితే ఎప్పుడైతే బ్లీడ్ అవుతుంది అని అనిపించిన వెంటనే ఫ్యాక్టర్ ఇంజెక్షన్ తీసుకుంటే ఉండేవాళ్ళం. సో ఇమీడియట్ ఫ్యాక్టర్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల అది ఇన్ వాపు అనేది పెరగదు, దానివల్ల తొందరగా క్యూర్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో, ఎగ్జాక్ట్‌లీ చాలా వాల్యుబుల్ ఇన్‌సైట్స్ ఇవన్నీ గూడా. సో, ఫస్ట్ థింగ్ మనము ఇమ్మీడియేట్‌గా అంటే దా ఏంటి తగ్గుతుందిలే నొప్పి కొంచెము ఓర్చుకోవచ్చులే అనేసి ఎప్పుడు గూడా మనం అలా డిలే చేయకూడదు. సో, నెక్స్ట్ థింగ్ రోహిత్, ఒకవేళ మనకి ఇప్పుడు నా దగ్గర చాలా మంది పిల్లలు ఎవరైనా బ్లీడింగ్ ప్రాబ్లమ్‌తో వచ్చినప్పుడు Hemophilia అని డయాగ్నోస్ అయిన వాళ్ళుంటారు.
ఉమ్,
నేను పలానా చోటుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అలా చెప్తాను. బట్ ఆ తర్వాత వాళ్ళు ఫేస్ చేసే డిఫికల్టీస్ చాలా ఉంటాయి.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ ఎవరికన్నా Hemophilia అని డయాగ్నోస్ అయితే ప్రాసెస్ ఏంటి?
ఉమ్,
ఎగ్జాక్ట్‌గా ఎక్కడికి వెళ్ళాలి? అంటే మీరు ఆహ్, other side of the coin difficulties ఉంటాయి గదా! సో, ఒక్కసారి పేరెంట్స్‌కి క్లియర్‌గా ప్రాసెస్ చెప్తే.
ఉమ్. Hemophilia డయాగ్నోసిస్ అనేది మెయిన్ ప్రస్తుతం ఆ, చాలా తక్కువ ప్లేసెస్. ఇప్పుడు మీ సిగ్నల్ కరెక్ట్గానే చూపిస్తుంది.
హ్మ్.
ఓకే.
సో Hemophilia అని మనకి తెలిసాక ఒక కంప్లీట్ కన్ఫర్మ్ అయిపోయింది డయాగ్నోసిస్. ఇప్పుడు మనకి అవైలబిలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని చోట్ల ఉంటున్నాయి, అవేర్నెస్ పెరిగింది. బట్ డయాగ్నోసిస్ అయ్యాక డిఫికల్టీస్ ఏంటంటే అన్ని చోట్ల మనకి అవైలబుల్ గా ఉండదు ఇది. సో రిజిస్ట్రేషన్ అనేది ఏంటి, ప్రాసెస్ ఏంటి వీళ్ళకి?
జనరల్లీ Hemophilia తెలిసిన తర్వాత మన నియరెస్ట్ సొసైటీ, హీమోఫిలియాకి కొన్ని సొసైటీస్ ఏర్పాటు చేశారు. సో వరల్డ్ Hemophilia ఫెడరేషన్ ద్వారా కొన్ని సొసైటీస్ అండ్ హెచ్ఎఫ్ఐ ఇండియాలో వచ్చేసరికి Hemophilia ఫెడరేషన్ ఆఫ్ ఇండియా, అలా కొన్ని సొసైటీస్ని ఫామ్ చేశారు. ఆ సొసైటీస్లో పార్ట్ వచ్చేసి మనకి దగ్గరలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే ఫోర్ చాప్టర్స్ మెయిన్గా ఉన్నాయి. వైజాగ్ రీజియన్లో ఉన్న వాళ్ళు వైజాగ్, విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ Hemophilia సొసైటీ విజయవాడ చాప్టర్ అని, అండ్ కడప దగ్గరలో ఉన్న వాళ్ళు కడప చాప్టర్, అనంతపురం దగ్గరలో ఉన్న వాళ్ళు అనంతపురం చాప్టర్, అలా ఆ, ఇలా ఫోర్గా మెయిన్ ఫోర్ చాప్టర్స్ అనేవి ఉన్నవి. సో మీరు వాటిలో రిజిస్టర్ అయితే మీకు బెనిఫిట్స్ ఏమొస్తాయి అంటే, లైక్ మీకు ఏ విధంగా ట్రీట్మెంట్ ఇమీడియట్గా ఏదన్నా లైక్ మెడిసిన్ అవైలబుల్ కావాలి అనుకోండి, ఆ సొసైటీస్లో మీరు తీసుకోవచ్చు మెడిసిన్స్ అనేవి. అండ్ అదే కాకుండా ఆ, ఒక్కొక్కసారి మనకి Hemophilia అనేది ఇ- దాంతో పాటుగా అదర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ అదర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి నార్మల్గా ట్రీట్మెంట్ చేయించుకుంటే మనకి మెయిన్ ప్రాబ్లమ్ ఏమొస్తుందంటే, వాళ్ళు ఆపరేషన్ చేయాల్సి వస్తే వాళ్ళు డైరెక్ట్గా ఆపరేషన్ చేసేస్తారు. అలా ఆపరేషన్ చేసేటప్పుడు హెవీ బ్లీడ్ అనేది జరుగుతూ ఉంటాయి. సో ఈ సొసైటీస్లో రిజిస్టర్ అయ్యి మనం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఏమొస్తుందంటే, మన సొసైటీస్లో ఉన్న డాక్టర్స్ మనకి ఎవరైతే ఆపరేషన్ చేస్తున్నారో వాళ్ళతోటి మాట్లాడతారు. సో దానివల్ల ఆ, వాళ్ళ కంప్లీట్ గైడ్ లైన్స్ ఇవ్వటము, అండ్ ఆపరేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఆపరేషన్కి హెవీగా ఫ్యాక్టర్స్ ఇంజెక్షన్స్ అనేవి అవసరం అవుతాయి. ఆ అవసరమైన ఫ్యాక్టర్స్ని సపోర్ట్ చేయటం కానివ్వండి, అలా చేస్తూ ఉంటారు. ఇది మెయిన్గా లైక్ సివియర్ కేసెస్ అయితే. అండ్ అవి కాకుండా జనరల్గా సొసైటీ అనేది every every year, every month like అలా మీటింగ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు, related to hemophilia hemophilia awareness programs, హీమోఫిలియాలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మెడిసిన్స్ అనేవి ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నవి, అండ్ రీసెంట్గా అడ్వాన్స్మెంట్స్ ఏమొచ్చినాయి ట్రీట్మెంట్లో, సో ఏ విధంగా ప్రొఫైలాక్సిస్ గురించి లైక్ అలా కొన్ని కొన్ని టర్మ్స్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. హీమోఫిలియాలో ఎలా లీడ్ చేయాలి లైఫ్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో సొసైటీలో రిజిస్టర్ అవడం వల్ల మీకు ఆ, చాలా బెనిఫిట్ వస్తూ ఉంటుంది. అండ్ అదిగాక ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఆ, వాళ్ళు కూడా మనకి సొసైటీలో రిజిస్టర్ అయ్యారా లేదా అనేది కూడా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో సొసైటీలో రిజిస్టర్ అవుతే ప్రాసెస్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది మెడిసిన్ తీసుకోవాలి అని అనుకుంటే ఎక్కడైనా.
సో డెఫినెట్గా రోహిత్ చెప్పినట్టు Hemophilia సొసైటీలో చాలా మంది ఏంటంటే వెంటనే వెళ్ళరు రిజిస్ట్రేషన్కి, ఆర్ తర్వాత ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మళ్ళీ సెకండ్ టైం వచ్చి అది రిజిస్ట్రేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎప్పుడు ఆ లూప్లో ఉంటే అందరూ ఏం చేస్తున్నారు, ఏంటి ఫ్యాక్టర్స్ ఎక్కడ అవైలబుల్గా ఉన్నాయి, ఆర్ ఏమన్నా ఎమర్జెన్సీ వస్తే ఫ్యాక్టర్స్ కావాలన్నా, న్యూ థెరపీస్ వచ్చినా కానీ, సో మనకి చాలా అది హెల్ప్ఫుల్ అవుతుంది. అదంతా ఒక ఫ్యామిలీ లాగా మీకు మీరే అంటే you can have your own advice, అలా మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో, మీరు ఎప్పుడైనా రోహిత్, మీరు ఇంట్లో ఫ్యాక్టర్స్ పెట్టుకునే వాళ్ళ? ఏ దీని గురించి పేరెంట్స్‌కి ఏమన్నా అడ్వైజెస్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఎస్, ఇంట్లో ఫ్యాక్టర్స్ అనేవి కంపల్సరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఆ, ఏ క్షణాన మనకి బ్లీడ్ అవుతుంది అనేది మనం చెప్పలేము. సో సమ్ టైమ్స్ సివియర్గా బ్లీడ్ అవ్వచ్చు, సమ్ టైమ్స్ లైట్గా అవ్వచ్చు. సో సివియర్గా అయిన సిచ్యువేషన్స్లో మనం ఫ్యాక్టర్ ఇంజెక్షన్స్ కోసం, ఫ్యాక్టర్ ఉండేది లైక్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లోనే అవైలబుల్ ఉంది. ఆ ప్లేస్కి ట్రావెల్ చేయటం అనేది కొంచెం సమ్ టైమ్స్ ఇంపాసిబుల్. సో ఆ టైంలో మనం దగ్గర ఫ్యాక్టర్ ఇంజెక్షన్ ఉంటే మనం ఇమీడియట్గా మనం ఫ్యాక్టర్ తీసుకోవచ్చు, అది హెవీ కాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో యాక్చువల్లీ సేమ్ సిచ్యువేషన్ నేను ఒకసారి ఫేస్ చేశాను. సో నాకు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఫ్రాక్చర్ అయింది. ఆ టైంలో ఫ్యాక్టర్ నా దగ్గర అవైలబుల్ ఉండటం వల్ల ఫస్ట్ నేను ఫ్యాక్టర్ ఇంజెక్షన్ తీసుకున్నాను, ఆ తర్వాతే హాస్పిటల్కి రీచ్ అయ్యాను. సో దానివల్ల బ్లీడింగ్ అనేది హెవీ అవ్వకుండా ఉంది. లైక్ సో మీరు కూడా ఫ్యాక్టర్ ఇంజెక్షన్స్ని at least one or two factors ఇంట్లో ఉంచుకోవడం మంచి, చాలా మంచిది.
యెస్. సో, డెఫినెట్‌గా ఫ్యాక్టర్ ఇంజెక్షన్స్ అనేవి వన్ ఆర్ టూ డెఫినెట్‌గా ఇంట్లో అనేవి ఉంచుకోవాలి. సో, ఆహ్, మీరు లైక్ మీ సైడ్ నుంచి అడ్వైస్, పిల్లలు గేమ్స్ ఆడుకోవాలి అంటే ఎలాంటి గేమ్స్ ప్రిఫర్ చేయొచ్చు? ఏంటి? గేమ్స్ గురించి మీరిచ్చే అడ్వైస్ ఏంటి పేరెంట్స్‌కి గాని, పిల్లలకి గాని?
గేమ్స్ యాక్చువల్లీ నేను చూసిన లైక్ నా చిన్నప్పటి నుంచి నేను ఎక్కువగా ఇండోర్ గేమ్సే ప్రిఫర్ చేసేవాడిని. లైక్ చెస్, క్యారమ్స్ అలా. ఆ, ఆ, బయట అవుట్డోర్ గేమ్స్ లైక్ రన్నింగ్ అవి చేయాలి అంటే నేను చేశాను, బట్ బ్లీడ్స్ అవే బ్లీడ్స్ ఎక్కువగా అయ్యాయి. సో బ్లీడ్స్ అవటం వల్ల స్టాప్ చేసాం. సో మనకి ఫిజికల్ యాక్టివిటీస్ అయితే ఇంపార్టెంట్. అలా అని చెప్పేసి గేమ్స్లో కూడా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉంది అంటే బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి బ్లీడ్ అవ్వని గేమ్స్ని మనం సెలెక్ట్ చేసుకొని ఆడుకోవటం చాలా మంచిది.
యెస్. సో, గేమ్స్ అనేవి కంప్లీట్‌గా ఆడకుండా అయితే మనం అవాయిడ్ చేయక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
బట్ మనం చూసుకొని ఆ ఇంటెన్సిటీ ఆఫ్ గేమ్స్ బట్టి మనము ముందుకు వెళ్ళాలి. And because exercise, physical exercise అనేది బట్ చాలా ఇంపార్టెంట్ ఈ పార్ట్ ఆఫ్ the థెరపీలో. మజిల్ స్ట్రెంథెనింగ్ కానీ, ఆ ఎక్సర్‌సైజ్ ఉండడం వల్ల ఓవరాల్‌గా కూడా హెల్ప్ అవుతుంది. సో, అండ్ ఇప్పుడు ఆహ్, రీసెంట్‌గా ఎవరికైనా Hemophilia అని డయాగ్నోస్ అయితే పర్సనల్‌గా మీరిచ్చే అడ్వైస్ ఏంటి వాళ్ళకి? Because చాలా భయపడిపోతా ఉంటారు. ఫ్యూచర్ ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇంకా దీనికి ట్రీట్మెంట్ ఉండదు. ఇంకా లైఫ్ లాంగ్ ఇదేనా? ఏంటి? అని ఎలాగా మీరు, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ డెఫినైట్‌లీ, because ఇప్పుడు almost you are doing a great job.
um.
Okay. So, ఎలాగా వీళ్ళకి కూడా అంత కాన్ఫిడెంట్‌గా ఎలా ఉండాలి?
సో ఫస్ట్ నేను వాళ్ళకి చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే, నా చిన్నప్పుడు ట్రీట్మెంట్ ఇంత బాగా లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మీకు చాలా ట్రీట్మెంట్ చాలా బాగుంది, మెడిసిన్స్ అవైలబిలిటీ చాలా ఎక్కువగా ఉంది. అండ్ మా చిన్నప్పుడు మాకు లైక్ హెల్ప్ చేయడానికి చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు హెల్ప్ చేయడానికి ఒక ఫ్యామిలీ ఉంది, Hemophilia చాప్ చాప్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
సో అండ్ ఆ చాప్టర్స్లో ఇలా మాలాగా లైక్ లైఫ్ లీడ్ చేస్తూ అండ్ లైక్ జాబ్స్ చేస్తూ ఉన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సో మేమందరం మా చి లైక్ ఇప్పుడు వస్తున్న చిల్డ్రన్స్కి బాగా హెల్ప్ చేస్తూ ఉన్నాం. మా టైంలో అవన్నీ లేవు. సో మేము మేమున్నాం మీకు అన్న ధైర్యం ఇస్తూ ఉంటాను నేనైతే చాలా మందికి ఇచ్చాను.
డెఫినెట్లీ. సో నేను చాలా చూసాను. He is a very very passionate advisor and చాలా మటుకు షేర్ చేస్తూ ఉంటారు ఎక్స్పీరియన్స్. సో అప్పట్లోనే వాళ్ళకి అంత ఫ్యాక్టర్ అవైలబిలిటీ లేకపోయినా వాళ్ళ పేరెంట్స్ హెల్ప్ వల్ల they fought they must have fought a lot అప్పుడు వాళ్ళకి ఈ పొజిషన్లోకి రావడానికి. బట్ ఇప్పుడు మనకి చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. ఎక్స్టెండెడ్ హాఫ్ లైఫ్ ఫ్యాక్టర్స్ వచ్చాయి, నాన్ ఫ్యాక్టర్ థెరపీస్ వచ్చాయి, Inhibitors వచ్చినా కానీ మనం ట్రీట్మెంట్ you know treatment చేసుకుని ఆ బ్లీడ్ రేట్స్ అనేవి తగ్గించుకునేటట్టు మనకి చాలా అడ్వాన్సెస్ అనేవి వచ్చాయి. సో ఇప్పుడు రోహిత్, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి వీళ్ళకి? Hemophilia అని తెలియగానే ఓ ఇది ప్రాబ్లమా, ఈ జాబ్ రాదు, అలా ఏమన్నా డిస్క్రిమినేషన్ ఉంటుందా? అవుట్ సైడ్ లైఫ్లోకి వెళ్ళాక ఎలా చూసుకోవాలి వీళ్ళు చూస్ చేసుకోవడం కానీ?
జాబ్స్ చూసింగ్ పర్స్పెక్టివ్కి వచ్చేసరికి హెవీ యాక్టివిటీస్ ఉన్న జాబ్స్ అయితే చూస్ చేసుకోవద్దనే చెప్తూ ఉంటాను. అండ్ ఇంకొకటి వచ్చేసి Hemophilia ఉంది అని చెప్తే జాబ్స్ రిజెక్ట్ చేసే జాబ్స్ చాలానే ఉన్నాయి. సో యాక్చువల్లీ అది నేను కూడా ఫేస్ చేశాను. సో మీరు Hemophilia అంటే మీరు చూస్ చేసుకునేటప్పుడు Hemophilia ఉంది అనేది బేస్డ్ ఆన్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు చెప్పాలా లేదా అన్నది మీకే అర్థమవుతూ ఉంటుంది. అండ్ లైక్ మీరు ఏ జాబ్ చూస్ చేసుకున్నా సరే ఫిజికల్ యాక్టివిటీస్ బేసిక్ ఉండాలి, అంతేగాని హెవీగా ఉండాల్సిన ఆ, లేవు. లైక్ లైక్ మెకానికల్ వర్క్స్ అలాంటివి కొన్ని అవాయిడ్ చేసి, లైక్ లైక్ ట్రాన్స్పోర్ట్ వర్క్స్ అలాంటివి అవాయిడ్ చేయడం బెటర్. ఇండోర్ జాబ్స్ అవి చూస్ చేసుకోవడం చాలా మంచిదని నా ఒపీనియన్.
సో డెఫినెట్గా చూస్తే జాబ్ ఆపర్చునిటీస్లో కొంచెం డిఫికల్టీస్ ఉన్నా but that doesn't it's not a full stop. It is just a comma, ఒక పాజ్ ఉండి but definitely you will make it. So అది మనము పేరెంట్స్గా you have to be motivated. So ఇది మెయిన్గా మీ పేరెంట్స్ అందరి కోసం నేను చేసే వీడియో ఇది. ఇది అవేర్నెస్ వీడియో ఇది. ఎందుకంటే other side of the coin మీరు ఫేస్ చేసే డిఫికల్టీస్ చాలా ఉంటాయి. బట్ తన ద్వారా మీకు తెలిస్తే ఇంకా హెల్ప్ అవుతుంది అని మెయిన్ మోటివ్తో ఈ వీడియో చేస్తున్నాము. అండ్ ఇంకొకటి రోహిత్, గవర్నమెంట్ నుంచి ఎలాంటి హెల్ప్ ఉంది? ఏమన్నా పెన్షన్స్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా హీమోఫీలియాకి?
గవర్నమెంట్ నుంచి ప్రస్తుతానికి ఉన్న హెల్ప్స్ టూ విధాలుగా ఉంది, two ways. One is free factors available in all hospitals, all district hospitals. So జనరల్గా ఫ్యాక్టర్స్ పర్చేస్ చేయాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతూ ఉంటుంది. బట్ మనకి గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ సప్లైతో ఫ్యాక్టర్స్ అనేది ఇస్తూ ఉంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పెన్షన్ ప్రొవైడ్ చేస్తుంది. Per person ten thousand per month provide చేస్తూ ఉంది. సో లైక్ ఇది మీ పే లైక్ కొన్ని ఫ్యామిలీస్లో Hemophilia ఉన్న వాళ్ళు టూ are three persons కూడా ఉన్నారు. సో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు ప్రతి ఒక్కరికి పర్ హెడ్ టెన్ థౌజండ్ అనే పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది.
సో, డెఫినిట్‌గా మనకి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా ఫ్యాక్టర్స్ అన్నీ ఫ్రీగా అవైలబుల్‌గా ఉంటాయి. అండ్ ఏదైనా సర్టిఫికేట్ ఎలాంటిదైనా తీసుకోవాలా? లైక్ ఏమైనా ప్రివిలేజెస్ ఏమన్నా ఉంటాయా? ఏమన్నా ఇంక ఎక్స్‌ట్రా ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉందా Hemophilia సర్టిఫికేట్స్ గురించి?
Hemophilia సర్టిఫికేట్స్లో పెన్షన్కి సంబంధించి పెన్షన్ తీసుకోవాలి అంటే Hemophilia సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ. అది మన డిస్టిక్ హాస్పిటల్స్లో డాక్టర్స్ ద్వారా సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు. సో ఆ సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ అదర్ ఎలిజిబిలిటీస్ కూడా చెక్ చేస్తారు. లైక్ నార్మల్ పెన్షన్కి ఎలా అయితే ఎలిజిబిలిటీస్ చెక్ చేస్తారో, Hemophilia కూడా సేమ్ ఎలిజిబిలిటీస్ చెక్ చేస్తారు. అండ్ దాంతోపాటుగా లైక్ స్టూడెంట్స్కి హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళే వాళ్ళ కోసం వాళ్ళు యూడిఐడి కార్డ్స్ కానివ్వండి, లేదంటే ఫామ్ సెవెన్ సర్టిఫికేట్ కానీ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎడ్యుకేషన్ రిజర్వేషన్ అనేది వస్తూ ఉంటుంది, ఫోర్ పర్సెంట్. సో వాళ్ళు కూడా లైక్ మంచి మంచి కాలేజెస్లో జాబ్ జాయిన్ అవ్వచ్చు.
సో, రోహిత్, ఫైనల్‌గా ఏదన్నా చెప్పాలనుకుంటున్నారా? ఆల్‌మోస్ట్ అంతా కవర్ చేశామని అనుకుంటున్నాను. ఆహ్, ఫైనల్‌గా ఏదన్నా మీ సైడ్ నుంచి అడ్వైస్ ఏదన్నా ఇవ్వాలనుకుంటున్నారా?
సో నా సైడ్ నుంచి అడ్వైజ్ అయితే Hemophilia ఉంది అనేది మీరు పక్కన పెట్టేసి, Hemophilia లేదు అండ్ దానికి సంబంధించిన జాగ్రత్తలు నేను తీసుకుంటూ ఉంటూ ముందుకు లైఫ్ లీడ్ చేస్తాను అన్నది మాత్రమే మీరు మనసులో ఉంచుకొని ముందుకు వెళ్ళాలి అని నేను కోరుకుంటాను ప్రతి ఒక్కరు.
Thank you very much, Rohit. And uh, uh, so to all the families and parents, I know it is very hard. చాలా కష్టంగా ఉంటుంది తెలిసినప్పుడు. But it is not at all impossible. అంటే it's everything is possible. పేరెంట్స్‌కి, ఫ్యామిలీస్‌కి అందరికీ రీఅష్యూర్ చేస్తున్నాను. Hemophilia is manageable. So, we have a live example. ఆహ్, సో, ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న వాళ్ళందరికీ ఎక్కడెక్కడ ఏరియాస్‌లో ఫ్యాక్టర్ I mean societies ఉన్నాయి అన్నది కూడా తను ఇందాక చెప్పారు. సో, రిజిస్టర్ అవ్వండి సొసైటీలో, అది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఫ్యాక్టర్స్ పెట్టుకోండి అండ్ ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అవ్వండి. హెల్ప్ తీసుకోండి. హెసిటేట్ అవ్వద్దు. సోషల్ స్టిగ్మా పెట్టుకోవద్దు. Hemophilia is manageable. Precautions తీసుకోండి. ఎర్లీ డయాగ్నోసిస్ చేస్తే మనం డెఫినిట్‌గా ఓవర్‌కమ్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్‌తో ఇంకా ఇంకా మనం బెటర్‌గా మేనేజ్ చేసుకోవచ్చు. So, once again thank you very much, Rohit. And thank you. Bye.
Thank you madam, thank you.